ఎప్పుడైనా మనం ఏదైనా ఒక కార్యక్రమం అందరి తరఫున ఒక కుల మీటింగ్ తరఫున నిర్వహించాలంటే ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం వారు ఒక ఇది ఉంటుంది. ఆ వేదిక ద్వారా మేము నిర్వహించుకున్నాం. దీనికి గౌరవ సలహాదారులు కావాలి కాబట్టి గౌరవ ఆహ్వాన కమిటీని కూడా వేసుకొని చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. అసలు కార్తీక మాసం వనభోజనాలు. కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసం. అందులో అదిగాక వాతావరణం చక్కగా అనుకూలించేటువంటి మాసం. పచ్చని మామిడి చెట్ల కింద, ఉసిరి చెట్ల కింద చక్కగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఈ కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతిని ఆరాధించాలి. ప్రకృతి ప్రకోపించింది. ఈ మధ్య వరదలు వచ్చి ఖమ్మం పట్టణాన్ని అతలాకుతలం చేసింది కూడా మనందరికీ తెలుసు. అందుకని ప్రకృతిని ఎప్పుడు కూడా మనం ఈ పంచభూతాలే మనకి ఇది ఆరాధ్యం. మన ఆ పంచభూతాలని ఆధారాన్ని మనం పూజించకుండా ఉంటే ఇబ్బంది ఇది. ఆ పంచభూతాల సాక్షిగా ఇవాళ రోజున మనం వనభోజన కార్యక్రమాలు నిర్వహించడం, గోపూజ నిర్వహించుకోవడం, అన్ని కుటుంబాలు ఇందులో చిన్న పెద్ద లేకుండా అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాం. ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రతి కుటుంబానికి ఆహ్వానం తెలుపుతున్నాం. తప్పకుండా అందరూ వచ్చి పాల్గొనవచ్చు. ఇందులో ఎవరు చిన్న పెద్ద తారతమ్యం లేదు, ఎటువంటి ఇది లేదు. ఎందుకు అంటే అక్కడికి వచ్చే వరకల్లా అందరం కలవటం అనేది ఒక సాంప్రదాయం, ప్రేమాభిమానులు పంచుకోవడానికి కూడా మంచి ఒక సంస్కృతి అనేటువంటి వేదికగా ఉంటుంది. ఆ వేదిక ద్వారా అందరం కలిసి షేర్ చేసుకునేటువంటి ఈ కార్యక్రమంలో ఖమ్మం పట్టణ ఆర్యవైశ్య ప్రతి కుటుంబం కూడా ఇందులో పాల్గొనాలని మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చక్కగా ఏదైనా ఉన్నట్టయితే ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘానికి వాళ్ళు తెలుసుకొచ్చి వ్రతంలో ఎలా పాల్గొనాలి, మా కార్యక్రమ వివరాలన్నీ కూడా షెడ్యూల్స్ అన్ని కూడా ఇక్కడ పెడతారు. మీరు ఆ కార్యక్రమాల ద్వారా ప్రతి కుటుంబం నుంచి కూడా వచ్చి పాల్గొని దాదాపు 10,000 అయినా 11,000 అయినా 12,000 మంది అయినా కానీ భోజనాలు పెడతారు. భోజనాలకు ఎటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కూడా చెరుకూరు వారి తోటలో 24వ తారీఖు నాడు వచ్చి పాల్గొనాలని చెప్పి ఈ ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం తరఫున, గౌరవ కమిటీ తరఫున, ఆహ్వాన కమిటీ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.